ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మీకు అటెన్షన్ లేని కారణంగా టెన్షన్ వస్తుంది అని అంటున్నారు బాబా. మీ మనసు బుద్ధి అటెన్షన్లో లేని కారణంగా టెన్షన్ పడుతున్నారు, అలజడిలోకి వస్తున్నారు అని బాబా అంటున్నారు. మరి ఈ మహావాక్యాల గురించి బాబా ఏం చెప్తారో ఇంకా మనం తెలుసుకుందామా? మనం ప్రతి అడుగు ధ్యాస ఉంచుకొని వెయ్యాలి. అటువంటి సమయం ఇప్పుడు నడుస్తుంది. అటెన్షన్ లేని కారణంగా పురుషార్థం యొక్క టెన్షన్ వస్తుంది. అందుకు కేవలం ఒకే శబ్దాన్ని కలపండి, అది అటెన్షన్. అప్పుడే మనం సంపూర్ణ స్వరూపంగా కాగలము. కాబట్టి అడుగు అడుగులో అటెన్షన్ ఉండాలి. ఈ రోజుల్లో సర్వ ఆత్మలకు సుఖము శాంతి యొక్క అనుభవం చేయించాలంటే ముందు స్వయం అనుభవి స్వరూపంగా కావాలి. అప్పుడే సర్వ ఆత్మల యొక్క కోరికలు పూర్తి చేయగలరు. ఏ విధంగా అయితే ధనం యొక్క బికారీలు ధనవంతుల దగ్గరకు వస్తారో, అదేవిధంగా శాంతి యొక్క బికారీ ఆత్మల యొక్క దాహం తీర్చాలంటే స్వయం ఇప్పటి నుండి అతీంద్రియ సుఖము సర్వశక్తులతో సదా నిండుగా ఉండాలి. మనం సర్వశక్తుల యొక్క ఖజానాలను, అతీంద్రియ సుఖం యొక్క ఖజానాలను కేవలం స్వయం కోసమే కాకుండా ఇతరులను కూడా సంపన్నం చేసే విధంగా జమ చేసుకోవాలి. ఎందుకంటే మీరు సర్వాత్మల జోలు నింపే దాత పిల్లలు కదా. ఇప్పుడు ఇటువంటి దృశ్యం త్వరలో రానున్నది. చివరికి కొన్ని రోగాలకు డాక్టర్లు కూడా మందులు ఇవ్వలేరు. అప్పుడు అందరూ మీ దగ్గరకు వస్తారు. నెమ్మది నెమ్మదిగా శాంతి సుఖం యొక్క అనుభవం బ్రహ్మకుమారి వద్ద లభిస్తుందనే మాట ఇప్పుడు రానున్నది. భ్రమించే అనేక ఆత్మలు చివరికి మీ దగ్గరికి వస్తారు. కాబట్టి అనేక ఆత్మలను సంతుష్టం చేయడానికి మీరు ప్రతి కర్మ ద్వారా సంతుష్టిగా అయ్యారా అని బాబా అడుగుతున్నారు. ఎందుకు అనేక ఆత్మలు సంతుష్టం చేయాలంటే మీరు స్వయం సంతుష్టిగా అయ్యారా అని బాబా అడుగుతున్నారు.
శాంతి శక్తులతో నిండుగా ఉండాలి. స్వయం కోసం కాదు, ఇతరుల కోసం ఉండాలి అంటున్నారు బాబా. ఎందుకంటే మీరు దాత పిల్లలు కదా అని బాబా అంటున్నారు. స్వయం సంతుష్టాత్మయే సర్వులను సంతుష్టం చేయగలదు. కాబట్టి ఇప్పుడు ఇటువంటి సర్వీస్కి మిమ్మల్ని మీరు తయారు చేసుకోండి అని బాబా అంటున్నారు. అంతిమ సమయంలో ఏం తయారు చేసుకోమంటున్నారు బాబా మనల్ని? గుణాలతో, శక్తులతో, శాంతి వీటితో నిండుగా సంపన్నంగా, సంపూర్ణంగా, సంతుష్టంగా తయారవ్వండి అంతిమ సమయం సర్వీస్ కోసం అని బాబా అడుగుతున్నారు. అంతిమ సమయంలో ఆ విధంగా సర్వీస్ చేయాలి కాబట్టి అంత సంపన్నంగా తయారవ్వండి అని బాబా చెప్తున్నారు. ఓం శాంతి.